అని చెట్ల చుట్టూ గడ్డి లేకుండా ఇంటర్ కల్టివేషన్ చేసుకోవచ్చు. మనం చూస్తే ఇటు అటాచ్మెంట్లో చూడండి, గొర్రు కానీ, ఐరన్ వీల్స్ కానీ, రెడ్జర్ కానీ, అన్ని రకాలుగా యూజ్ అయ్యే గుంటకలు కానీ, అన్ని రకాలుగా యూజ్ అయ్యే పంటలకు ఇక్కడ మనము అటాచ్మెంట్లు కూడా ఇస్తున్నాం. ఇది మనకు డీజిల్ పవర్ వీడర్ అన్నట్టు. ఈ డీజిల్ పవర్ వీడర్ అనేది మ్యాక్సిమం డీజిల్ పవర్ వీడరే తీసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చూడండి మనం కొత్తగా power weeder, diesel power weeder. నేను గత 2 సంవత్సరాల క్రితం కూడా డీజిల్ పవర్ వీడర్ గురించి ఇదే ఛానల్లో చెప్పాను. V6 Mohan Jadhav అనే యూట్యూబ్ ఛానల్లో నేను చెప్పింది డీజిల్ పవర్ వీడర్ గురించి, మ్యాక్సిమం డీజిల్ పవర్ వీడర్ తీసుకోవాలని. ఇప్పుడు మనం కొత్తగా ఇంకోటి తీసుకొచ్చాం. అప్పట్లో కిసాన్ క్రాఫ్ట్ గురించి చెప్పాం. ఇప్పుడు వచ్చేసి మనకు బ్రాండ్లో క్వాలిటీగా వైమా అనేది వచ్చింది. ఇక్కడ చూడండి, వైమా, వైమా అంటే మైజో వాళ్ళది వైమా ప్రింటెడ్. నెక్స్ట్ ఇక్కడ డీజిల్ ట్యాంక్ పైన కూడా వైమా ఉంటుంది. ఇది క్వాలిటీ పవర్ వీడర్ అన్నట్టు. ఇది డీజిల్ 6 HP power weeder. ఈ పవర్ వీడర్కి మనకి అంతర్ పంటల్లో పత్తి, మిర్చి, మామిడి తోటల్లో, జామ తోటల్లో అన్ని రకాలుగా ఇంటర్ కల్టివేషన్కి బాగుంటుంది. ఒక రైతు దీన్ని తీసుకుంటే 100% సక్సెస్ఫుల్ అన్నట్టు. ఇది డీజిల్ పవర్ వీడర్ అన్నట్టు. ఇటు చూడండి, పత్తి కానీ మిర్చి కానీ ఈ పంటల్లో మ్యాక్సిమం సక్సెస్ఫుల్. ఈ పవర్ వీడర్ అనేది తీసుకుంటే మనకి 100%గా నడుస్తుంది. పత్తి మిర్చి
ఇప్పుడు మిరపలో మన అచ్చులు చూసినట్లయితే 37, 38 అంగుళాల్లో మాత్రమే మిషన్ తిరుగుతుంది. ఇది ఎంతవరకు ఎన్ని అంగుళాలు వేసుకోవచ్చు? ఇది
ఇది 27 ఫైనల్.
27.
27 ఇంచులు దీన్ని వేసుకుంటే నెంబర్ 1గా నడుస్తుంది. ఇప్పటి కాలంలో మనకి రైతులు అంటున్నారు, చాలామంది ఫోన్ చేసి నాకు 27 ఇంచుల్లోనే నాకు పవర్ వీడర్ నడవాలంటున్నారు. ఇది మ్యాక్సిమం 27 ఇంచుల్లో నడుస్తుంది. ఇది వచ్చేసి 19 అంగుళాలు బ్లేడ్ల సెట్ వస్తుంది మనకు అడ్జస్ట్మెంట్.
ఏమేమి వస్తాయి దీంతో పాటు అటాచ్మెంట్?
దీనికి 24 బ్లేడ్లు ప్లస్ ఇటు అటాచ్మెంట్ చూడండి, వేసాం 3 సెట్లు, ఇటు 12 అటు 12 24 వస్తాయి.
ఇవి బ్లేడ్ ఆల్రెడీ వేసారు. ఓకే, పత్తిలోకి వాడారు.
పత్తిలోకి. మిర్చిలో వాడాలంటే ఇది ఒక్క లాక్ తీసేసి ఇది వెళ్ళిపోతుంది అన్నట్టు. ఇక్కడ లాక్ ఉంటుంది, అప్పుడు రెండు రెండు వేసుకోవచ్చు.
అచ్చా,
రెండు రెండు వేసుకున్నప్పుడు మనకు 19 అంగుళాలే వస్తుంది మిషన్కి.
ఓకే. ఈ మొత్తం వేయకుండా ఇది లాక్ తీసేసి సగం వేసుకోవాలా?
ఇది ఎస్, ఇప్పుడు 3 3 ఉన్నాయి కదా, రెండు రెండు వేసుకోవచ్చు. మిరప తోటలో నెంబర్ 1గా నడుస్తుంది.
అటు రెండు ఇటు రెండు.
రెండు రెండు వేసుకోవచ్చు, నెంబర్ 1గా నడుస్తుంది.
ఓకే, దాంతోపాటు ఇప్పుడు టైర్లు వేసుకోవచ్చా? ఇవి వీల్స్ వేసుకోవాలి ఇవి?
వీల్స్ వేసుకోవాలి. గొర్రు గుంటక వేసుకోవాలంటే ఇగో ఈ వీల్స్ గొర్రు వేసుకోవాల్సిందే. ఇది 24 అంగుళాలు నడుస్తుంది గొర్రు.
ఇదా?
వీల్స్ వచ్చేసి మనకు 18 అంగుళాలే వస్తాయి.
వీల్స్ కూడా 18 అంగుళాలు వస్తుంది. రోటోవేటర్ కూడా 19 అంగుళాలు వస్తుంది. నీకు 27 వేసుకుంటే అటు 4 ఇటు 4, చెట్టుకు 4-4 ఇంచులు గ్యాప్ ఉంటుంది. ఓకే, ఇక్కడ గొర్రు చూడండి, గొర్రు ప్లస్ ఇక్కడ గుంటక బ్లేడ్ కూడా ఉంది.
ఓకే.
ఇక్కడ గుంటక, తోటలో గుంటక బ్లేడు. ఇది గొర్రుకు అడ్జస్ట్మెంట్ వీల్ అన్నట్టు, మరీ లోతు పోకుండా మరీ తక్కువ పోకుండా, వీడర్కి వెయిట్ పడదు, మనిషికి వెయిట్ పడదు అన్నట్టు.
ఓకే.
ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ బోదే చూడండి అడ్జస్ట్మెంట్. మీకు 3 ఫీట్లు కావాలంటే 3 ఫీట్లు, 2 ఫీట్లు అంటే 2 ఫీట్లు చేసుకోవచ్చు. అది కంపెనీ వాళ్ళు ఇచ్చింది. ఇది రివ్యూ, ఇదంతా
ఒకసారి చూపించండి, అది లేబర్ చూపించండి.
ఒకసారి చూపెడతాను చూడండి. ఇది కంపెనీ వాళ్ళు ఇచ్చింది అన్నట్టు.
అంటే దాంతో పాటు వస్తుంది.
వీడర్తో పాటు
ఇప్పుడు రైతు కొనకుండా మిషన్తో పాటు వచ్చేవి
24 బ్లేడ్లు, సింగిల్ రెడ్జర్ వస్తుంది.
బోధ ఒకటి వస్తుంది, ఫ్రీగా వస్తుంది దాంతోపాటు.
ఈ బోధ ఒకటి వస్తుంది, ఫ్రీగా వస్తుంది.
ఇవి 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 అడ్జస్ట్మెంట్లు.
అవి కూడా వస్తాయి. సైడ్ డిస్కులు వస్తాయి.
ఈ డిస్క్ల వల్ల యూజ్ ఏంది అసలు?
ఆ డిస్కుల వలన యూజ్ ఏంటిదంటే మనము బ్యాలెన్స్ తప్పకుండా, మనం ఇప్పుడు రెండు రెండు తోలుతున్నాము, రెండు రెండు సెట్లు వేసుకొని తోలుతుంటే మనకు బ్యాలెన్స్ అవుట్ అవుతుంది. అవుట్ కాకుండా మనము ఈ డిస్కులు సైడ్ డిస్కులు వేసుకుంటే నెంబర్ 1గా నడుస్తుంది.
నడుస్తుంది. ఇప్పుడు ఈ వీల్స్ ఎప్పుడు వాడుకోవాలి? ఇవి
ఈ టైర్లు వచ్చేసి మనం ఇంటి దగ్గర నుంచి చైన్కి, చైన్ దగ్గర నుంచి ఇంటికి, అంతే.
దానికోసమే పనిచేస్తుంది. ఇవి దాని తర్వాత ఫోన్లు వచ్చినప్పుడు ఈ వీల్స్ వేసుకోవాలా?
ఇవి వేసుకోవాలి.
ఓకే, ఈ ఇనుప వీల్స్ వేసుకోవాలి.
ఇనుప వీలు వేసుకొని గొర్రె వేసుకోవాలి, బోధ వేసుకోవాలి.
ఇవి రెండు దేనికి పనిచేస్తాయి?
ఇవి గుంటక బ్లేడ్లు అన్నది.
ఒకసారి చూపించండి. ఎన్ని ఇంచులు ఉంటాయి అవి?
ఇది వచ్చేసి మనకు 24 అంగుళాలు ఉంటుంది.
24 అంగుళాలు. అంటే మిషన్తో దాంట్లో
సారీ ఇది 18 అంగుళాలు ఉంటుంది, ఇది 27 అంగుళాలు ఉంటుంది.
27 అంగుళాలు. ఇది 18, ఇది 27.
ఇది పత్తి, ఇది పత్తిలో పనికి వస్తుంది. ఇది వచ్చేసి మిర్చిలో పనికి వస్తుంది.
మిర్చిలో పనిచేస్తుంది.
ఎస్, 18 అంగుళాలు.
18, ఇది 18 అంగుళాలు. సో ఇవి అన్నీ కలిపి, ఇవి మొత్తం కలిపితే ఎంతకు వస్తుంది మొత్తం కూడా?
ఈ అన్నీ కలిపి ఈ డీజిల్ ఇంజన్ వైమా మైజో వచ్చేసి మనము 3600 RPM, 296 CC, 6 HP diesel, home delivery ఇస్తాం. మా లొకేషన్ దగ్గర నుంచి మరిపెడ బంగ్లాలో మన షాపు, మరిపెడ బంగ్లా నుంచి షాప్ వచ్చేసి 100 కిలోమీటర్స్ వరకు హోమ్ డెలివరీ ఇస్తాము. ఆల్ అటాచ్మెంట్ అయితే 68,000 హోమ్ డెలివరీ. ఓన్లీ వీడరు, 24 బ్లేడ్లు, సింగిల్ రెడ్జరు కంపెనీతో వచ్చేది, 2 డిస్కులు వస్తాయి. మనకు వచ్చేసి 60,000కి ఇస్తాం ఫైనల్.
60,000కి ఇస్తారు ఫైనల్. ఆల్ అటాచ్మెంట్ ఒకటి అదేనా
ఓన్లీ 24 బ్లేడ్లు ప్లస్ రెడ్జరు.
ఎడ్జరు అవి అయితే అంటే ఎగ్జాంపుల్ ఇవి.
ఇవి వస్తాయి. ఇవి 24 బ్లేడ్లు, డిస్కులు, సింగిల్ బోధ, 60,000కు హోమ్ డెలివరీ ఇస్తాం. మా దగ్గర నుంచి 100 కిలోమీటర్ల వరకు హోమ్ డెలివరీ. ఎక్స్ట్రా టైర్లు వస్తాయి, మడ్గర్లు వస్తాయి, ఇవి వస్తాయి.
దాంట్లో వీల్స్ వస్తాయి అంతే కదా, టైర్లు ఇవి వస్తాయి. సో ఇవి అయితే రావు.
ఇవి రావు.
ఇవి కొనాలంటే ఎంత అవుతుంది కాస్ట్?
ఇవి కొనాలంటే మనకు వచ్చేసి 14,000 ఎక్స్ట్రా అవుతుంది.
14,000 కష్టం అవుతుంది. దాంట్లో అన్ని కలిపితే 68,000కు ఫైనల్ అది.
ఫైనల్.
సో ఓ గుత్తగా మొత్తం కూడా
గుత్తగా వీడర్తో పాటు తీసుకుంటే తక్కువకి ఇస్తాం. ఓన్లీ సింగిల్గా కావాలంటే రేట్ ఎక్కువ పడుతుంది.
రేట్ ఎక్కువ పడుతుంది. ఈ మిషన్కి ఆ మిషన్ తేడా ఏంది, ఎలా పనిచేస్తారు? మిషన్తో వ్యవసాయం అంతరకృషి చేసే రైతన్నలు ఖచ్చితంగా సాళ్ళకు మధ్య దూరం అచ్చు విస్తీర్ణం ఎక్కువ ఉండాలి. అయితేనే మిషన్ తిరగడానికి అవకాశం ఉంటుంది, మొక్కలు కట్టవు కాకుండా అవకాశం ఉంటుంది. రైతన్నలు గమనించగలరు.
కొంచెం వెయిట్ ఎక్కువ ఉండేది పవర్ వీడర్, వెయిట్ ఎక్కువ ప్లస్ బండి కొంచెం పెద్దది, మిరప తోటలో కొంచెం వెడల్పు ఎక్కువ అవుతుంది కాబట్టి రైతులు దాన్ని సాటిస్ఫైడ్ కావట్లేదు. ఇప్పుడు మనకు రైతుకు తగ్గట్టు అన్నట్టు ఇది కింటా 10 కిలోలే ఉంటుంది. ప్లస్ ఇది క్లచ్ ఇడిచిపెడితే పోతుంది. అన్ని వీడర్లు ఏంటంటే క్లచ్ పట్టుకుంటే పోతాయి. ఇప్పుడు పెట్రోల్లో చూస్తే వర్ష కానీ కిసాన్ క్రాఫ్ట్ కానీ అన్నీ క్లచ్ పట్టుకుంటే పోతుంది, కంటిన్యూ పట్టుకోవాలి. ఇదైతే మనం పట్టుకోలేము, ఇడిచిపెడితే పోతుంది, పట్టుకుంటే ఆగుతుంది, ఆ టైప్ అన్నట్టు.
అచ్చా,
ఇది మళ్ళీ ప్లస్ దీంట్లో ఫ్యూచర్ ఏంటంటే డీజిల్ బండి మ్యాక్సిమం 5 సంవత్సరాల దాకా ఏ రిపేర్ రాదు. Engine oil, gear oil time to time మార్చుకుంటే నీకు పవర్ వీడర్ అనేది రిపేర్ రాదు.
రాదు,
ఇది ప్లస్ డీజిల్ బండి కాబట్టి నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేసినా రోజుకు ఒక 5 ఎకరాలు కొట్టుకోవచ్చు.
కొట్టుకోవచ్చు. ఒక ఎకరానికి ఎంత తాగుతుంది ఇప్పుడు పెట్రోల్ అనేది?
ఈ డీజిల్ వచ్చేసి ఒక ఎకరానికి లీటర్ తాగుతుందండి.
ఒక ఎకరానికి లీటర్ సాలా ఇరవలా?
లీటర్ సాల్
ఒక సాలుకి లీటరు అంటే సాలు ఇరవాలు దున్నాలంటే అడ్డం నిలువు అడ్డం దున్నాలంటే లీటర్న్నర,
లీటరు లీటర్న్నర లీటర్న్నర 150 రూపాయలు నీకు ఎకరంన్నర చేంజ్ దున్నేస్తుంది.
150 రూపాయలు.
150 రూపాయలు డీజిల్ పోస్తే సరిపోతుంది,
అంటే లీటర్న్నరకి ఒక ఎకరం అయిపోతుందా?
అయిపోతుంది 100%.
అంటే
ఇది నేను అనుభవంతో చెప్తున్నా. నా సొంత వ్యవసాయం కూడా డీజిల్ బండ్లే ఉన్నాయి, కిసాన్ క్రాఫ్ట్ ఉన్నాయి. కాకపోతే మేము వేసేది ఏంటంటే 40 ఇంచులు వేస్తాం. మిరపతోట కానీ పత్తి కానీ 40 ఇంచులు వేసినప్పుడు మేము కిసాన్ క్రాఫ్ట్ వాడుతున్నాం, పెద్ద బండ్లు. ఇప్పుడు చాలా చాలా మంది ఏమంటున్నారంటే నాకు ఫోన్ చేసి, అన్న మాకు చిన్న అచ్చులో నడిచేది కావాలి, 27 ఇంచుల్లో 30 ఇంచులో, అది కూడా డీజిల్ కావాలన్నా. అయితే డీజిల్ కావాలంటే మనకు కొత్త మోడల్ వచ్చింది, మైజో వైమా 6 HP, 100% చిన్న అచ్చులో నడుస్తుంది. ఒక సన్నకారు రైతు 5 ఎకరాల నుంచి 3 ఎకరాల వాళ్ళు నెంబర్ 1గా తీసుకోవచ్చు, 10 ఎకరాల వాళ్ళు కూడా తీసుకోవచ్చు. పత్తి, మిర్చి, మామిడి తోటల్లో, జామ తోటల్లో, ఫామ్ ఆయిల్లో ఎక్సలెంట్గా చెట్ల చుట్టూ దున్నుకోవచ్చు. 100% సక్సెస్ఫుల్. మీకు కావాలంటే మా నెంబర్ 9392012962, ఈ నెంబర్కి కాల్ చేయండి. మీరు ఎక్కువగా నాకు మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ప్లస్ కర్నూలు ప్లస్ మన ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి ఫోన్ చేస్తున్నారు. మీరు టెన్షన్ పడకండి. 5,000 కానీ 10,000 కానీ అడ్వాన్స్ వేయండి, మేము డైరెక్ట్ మీకు ట్రాన్స్పోర్ట్లో వేస్తాం. వేసిన తర్వాత మా మెకానిక్ వస్తాడు, మా మెకానిక్ చేతుల్లో మొత్తం డెమో ఫిట్ చేసి డెమో ఇస్తాడు. ఇచ్చిన తర్వాత మా మెకానిక్ డబ్బులు ఇవ్వచ్చు, నో ప్రాబ్లం.
ఒకసారి ఇది ఎలా నడుస్తుందో ఒకసారి చూపించండి.
స్టార్ట్ చేసి చూపెడతాము.
చూపెట్టండి ఒకసారి.
ఓకే, పవర్ వీడర్ గురించి గేర్స్ చెప్తాను. ఇక్కడ చూడండి, ఇది హ్యాండిల్, ఇది క్లచ్ అన్నట్టు, లెఫ్ట్ సైడ్లో క్లచ్ ఉంటుంది, ఇది పట్టుకొని గేర్ వేయాలన్నట్టు. ఇది రివర్స్ గేర్ది, ఇది ఎక్సలేటరు, ఇది గేర్ రాడ్ అన్నట్టు.
ఇది
ఇక్కడ ఫస్ట్ సెకండ్ గేర్లు ఉంటాయి చూడండి.
First second. Okay,
First second gear, second 0 అంటే న్యూట్రల్.
ఇప్పుడు ఎంత ఆయిల్ ఎవరు వేస్తుంది? ఆయిల్ ఎంత వేసుకోవాలా?
ఇంజిన్ ఆయిల్ వచ్చేసి 700 ml పడుతుంది. ఇంజిన్ ఆయిల్ 700 ml పడుతుంది, అంటే 30 లీటర్ ఇంజిన్ ఆయిల్ పడుతుంది. అది కూడా 20/40 వాడండి, క్యాస్ట్రాల్ వాడండి, CRby plus. Next diesel వచ్చేసి 2 లీటర్లు వస్తుంది ఫుల్ ట్యాంక్.
ఓకే
2 లీటర్లు మనకు 4 గంటలు బరాబర్ వస్తుంది, బరాబర్ 4 గంటలు వస్తుంది, 4 గంటలు అయిపోతుంది.
ఓకే, 4 గంటలు అంటే 2 ఎకరాలు అయిపోతుందా?
గేర్ ఆయిల్ వచ్చేసి మనకు 2 లీటర్లు పడుతుంది, 140 పోసుకోవచ్చు, 140.
2 లీటర్లు పడుతుంది. ఇప్పుడు ఆయిల్ ఖర్చు మీద కస్టమర్దా?
ఆయిల్ ఖర్చు కూడా మాదే అండి. హోమ్ డెలివరీ చేస్తే ఆయిల్ ఖర్చు మాది. మా దగ్గరకు వచ్చి తీసుకుంటే రైతు పెట్టుకోవాల్సిందే. మేము డైరెక్ట్ హోమ్ డెలివరీ చేస్తే రైతు మేము పెట్టుకుంటాం, మా దగ్గరకు వచ్చి తీసుకుంటే రైతు పెట్టుకుంటాడు.
ఇప్పుడు ఎంత ఎన్ని రోజులు వారంటీ ఉంటుంది గ్యారంటీ?
1 year warranty అండి.
1 year warranty.
1 ఇయర్లో ఏది పోయినా మాదే బాధ్యత. మా మెకానిక్ పంపిస్తాం, ఏ సర్వీస్ అయినా మా మెకానిక్ పంపిస్తాం. మా మెకానిక్ నెంబర్ ఇస్తాము. ఎక్కడికంటే అక్కడికి మా మెకానిక్ వస్తాడు. ఎక్కడికంటే మా స్టేట్ తెలంగాణ, మహబూబాబాద్ డిస్టిక్ మరిపెడ బంగ్లా, ఇక్కడ నుంచి ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఏ జిల్లాకైనా మేము సప్లై చేస్తాం. మీకు అంతగా టెన్షన్ ఉంటే అంత దూరంలో కష్టం అంటే 5000 చేయండి సరిపోతుంది. అడ్వాన్స్ 5000 చేసేస్తే మిగతాయి అక్కడికి వచ్చిన తర్వాత ఫిట్ చేసిన తర్వాత మా మెకానిక్ ఇవ్వచ్చు.
ఓకే, సో ఇది అయితే 68,000కి అయితే ఫైనల్ అంత వస్తుంది.
హోమ్ డెలివరీ ఇచ్చేస్తాం.
68,000కు home delivery,
Home delivery plus mechanic కూడా మాదే,
మెకానిక్ కూడా మీద మొత్తం అటాచ్మెంట్ ఇస్తారు మొత్తం కూడా.
మొత్తం ఇస్తాం.
ఓకే, మొత్తం కూడా ఇస్తారు. ఒకసారి దీన్ని ఆన్ చేసి చూపించండి, నడిపించి చూపించండి.
ఓకే, మా షాప్ అడ్రస్ చెప్తాను. మరిపెడ బంగ్లాలో సూర్యాపేట రోడ్కు ఉంటుంది శ్రీ వెంకటేశ్వర అగ్రోటెక్. మీకు కావాలంటే 9392012962 ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఫోన్ చేసి మీ దూరం నుంచి ఫోన్ చేస్తే అడ్వాన్స్ చేయండి 5000, తర్వాత మిగతా డబ్బులు ఇవ్వచ్చు. చాలామంది ఫోన్ చేస్తున్నారు, ఎట్లా అన్నా దూరం అవుతుంది, ఎట్లా అన్నా. 5000 అడ్వాన్స్ చేయండి, మా మెకానిక్ వస్తాడు, సర్వీస్ చేస్తాడు. మళ్ళీ మీకు 1 year warranty ఉంటుంది. 1 year వ్యారంటీలో ఏది పోయినా మేము ఇస్తాం.
సో మీరు 5,000 అడ్వాన్స్ ఇస్తే మిగతా డబ్బులు ఇంటికాడ ఆన్ చేసినప్పుడు ఇవ్వచ్చు.
ఎస్, డెలివరీ ఇచ్చినప్పుడు, మెకానిక్ డెలివరీ ఇచ్చినప్పుడు మీరు ఇవ్వచ్చు.
ఓకే, చూపించండి, ఇది ఆన్ చేసి చూపించండి.
ఓకే ఓకే, మనకి ఇక్కడ ఫస్ట్ 2 గేర్లు ఉంటాయి, ఎక్సలేటర్ ఉంటుంది, రివర్స్ గేర్ ఉంటుంది, క్లచ్ ఇటు ఇడిచి పెడితే పోతుంది, పట్టుకుంటే అవుతుంది.
ఓకే, ఇచ్చి పెట్టాలా?
ఇడిచి పెడతారు చాలా వీడర్లకు పట్టుకుంటే పోతుంది, ఇది ఇడిచి పెడితే పోతుంది,
అంటే నొప్పి పెడుతూ ఉంటుంది అప్పుడప్పుడు. అది ఊకే పట్టుకోవాలంటే నొప్పి పెడుతుంటుంది, ఒత్తి పట్టుకుంటే.
నొప్పి పెడుతూ ఉంటుంది.
ఇప్పుడు ఒత్తి పట్టుకోవాలంటే కష్టమే, ఎప్పటికీ ఒత్తి పట్టుకోవాలంటే.
ఎస్, ఇక్కడ మీరు చూడండి, గేర్ బాక్స్ కూడా వైమా వస్తుంది, printed Weima, heavy gear box, heavy gear box. ఇది డీజిల్ ఇంజన్, పెట్రోల్ కాదు. మ్యాక్సిమం 100కు 100% ఫోన్లు చేస్తున్నారు. డీజిల్ ఇంజన్ తీసుకోమని చెప్తున్నాను నేను. పెట్రోల్ వీడర్ తీసుకోకండి, డబ్బులు వేస్ట్ చేసుకోకండి, మీయే డబ్బులు కాబట్టి వేస్ట్ అవుతాయి. నేను 100% సక్సెస్ఫుల్ ఇస్తా, డీజిల్ తీసుకోండి. ఎందుకంటే మీరు తీసుకునేది ఈ సంవత్సరమే కాదు, ఇంకో 5-6 సంవత్సరాలు యూజ్ అయితే మీ డబ్బులకు వాల్యూ ఉంటుంది అన్నట్టు. మీరు తీసుకుంటారు పెట్రోల్ వీడర్, ఒక సంవత్సరం వాడరు, పక్కన పడేస్తారు. అదేం చేస్తారు, 40,000 30,000 తీసుకుంటారు, అది వేస్ట్ అయిపోతుంది. నేను 100% చెప్తున్నా, డీజిల్ ఇంజన్ తీసుకోండి. నేను చెప్పిన దాంట్లో తీసుకున్న వాళ్ళు 100% సక్సెస్ఫుల్. నాకు ప్రాబ్లమ్స్ అనేది ఎక్కడా కూడా లేదు డీజిల్ ఇంజన్లో.
ఓకేనా?
ఇక్కడ నేను ఇప్పుడు స్టార్ట్ చేసి చూపెడతాను చూడండి.